జై తెలంగాణ, కారు గుర్తుకే.
జై తెలంగాణ.
కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సబితా రెడ్డి గారి నాయకత్వం, కాసాని జ్ఞానేశ్వర నాయకత్వం.
వర్ధిల్లాలి. జై తెలంగాణ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గ సభలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ, తాండూరు, వికారాబాద్, చేవెళ్ళ, మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీలు ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నాము. ఆల్రెడీ గెలిచినామని కన్ఫర్మ్ విన్ అయిపోతున్నాము. ఎక్కడ చూసినా బాగా welcome చెప్తున్నారు. ఇంకా మెజార్టీ రావాలని ప్రజల్లో స్పందన బాగుంది. జ్ఞానేశ్వర్ గారు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మా బాబాయ్ కాసాని జ్ఞానేశ్వర్ గారు ఎన్నో సేవలు చేశాడు, ఎన్నో కార్యక్రమాలు చేశాడు. అభివృద్ధి అనేది అప్పుడు బాగా చేశారు. ఆయన ఇంకా చేయాలంటే ఆయనకు ఈ ఇంకొక అవకాశం ఎంపీ అయితే మన గొంతు అనేది, మన బీసీ గొంతు అనేది పార్లమెంటు చూడాలని కోరుకుంటూ అందరూ ఐక్యతతో ప్రతి ఒక్కరు మెజార్టీతో మన కారు గుర్తుకు ప్రతి ఒక్కరు కారు గుర్తు పైన ఓటేసి జ్ఞానేశ్వర్ అన్నను మన ఎమ్మెల్సీ అది ఎంపీ అభ్యర్థిగా పార్లమెంట్ పంపిస్తే బాగుంటుంది. Thank you. చెప్పండి చెప్పండి.
రాదురా నాయన, నీతో వచ్చిన ఉంది నాకు.
మన తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీసీ మరియు తొంభై మూడు కులాల రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ గారిని చేవెళ్ళ BRS ఎంపీ అభ్యర్థిగా నియమించినందుకు చాలా గర్వకరంగా మరియు రుణపడి ఉన్నాము. ఈరోజు మేము ఇంటింటా బొట్టు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇలా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు సీనియర్ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గ్రౌండ్ వర్క్తో వాళ్ళ నెట్వర్క్ తోటి ఇక్కడ గెలిపించాలనే ఉద్దేశంతో చాలా కష్టపడుతున్నాము. మరి కేసీఆర్ గారు వారి నాయకత్వంలో ఉన్నప్పుడు మనకి కరెంట్ కానీ, రుణమాఫీ కానీ, రైతులకు కళ్యాణ కళ్యాణ లక్ష్మి ఇలాంటి చాలా పథకాలు కూడా మనకు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు అవన్నీ కూడా మనకి అందకుండా పోయాయి. మరి మన కరెంట్ రూలింగ్ అపో రూలింగ్ పార్టీకి కరెంట్ కరెక్ట్ అపోనెంట్ ఉండాలంటే అది కాసాని జ్ఞానేశ్వర్ గారే. మరి వాళ్ళు వాళ్ళు ఒక మంచి స్ట్రాంగ్ మంచి మనిషి. మరి వారందరినీ కూడా మీరందరూ ప్రతి ఒక్కరు కూడా మన మే పదమూడు తారీఖున కారు గుర్తుకి ఓటేసి ప్రతి ఒక్కరూ ఆయనని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
రైట్.